వృద్ధాప్యం దరిచేరిందా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? ప్రశాంతమైన సురక్షితమైన వాతావరణాన్ని కోరుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. ఈ కాలంలో ప్రశాంతమైన మరియు సురక్షితమైన వాతావరణం రెండూ కలగలిసిన ముఖ్యంగా ఉచిత వృద్ధాశ్రమాలనేవి చాలా అరుదుగా ఉన్నాయి. అటువంటి వాటిలో ముందు వరుసలో ఉండేది Shine OldAgeHome. ఒక్క మాటలో చెప్పాలంటే వృద్ధాప్యంలో ఉన్నవారు చక్కటి ప్రశాంతమైన వాతావరణం ఉంటే చాలు అని బలంగా కోరుకునేవారికి మన Shine OldAgeHome సాదర స్వాగతం పలుకుతోంది. మరి మన షైన్ ఓల్డేజ్ హోంలో చేరడానికి ఎవరు అర్హులు అంటే, కుటుంబం లేనివారు, మాకంటూ కుటుంబం లేదు, మా బాగోగులు చూడ్డానికి ఎవరూ లేరు అని చింతించేవారు మన షైన్ ఓల్డేజ్ హోంలో చేరచ్చు. ఒంటరిగా ఉన్నవారు, మీరు మనస్సారా మాట్లాడుకోవడానికి మీకంటూ స్నేహితులు ఎవరూ లేరా? ఏమీ బాధపడకండి, ఇక్కడ మీకు మంచి స్నేహితులు దొరుకుతారు. అలా వారితో మనసారా మాట్లాడుకుంటూ మీరు సంతోషంగా ఇక్కడ ఉండవచ్చు. నిర్లక్ష్యానికి గురైన వారు, కుటుంబం ఉండి కూడా మిమ్మల్ని తరచూ అవమానాలకి గురిచేస్తున్నారా? మీరు అలాంటి వాతావరణం నుంచి బయటపడాలి అనుకుంటున్నారా? అయితే మీరు మన షైన్ ఓల్డేజ్ హోంలో చేరడానికి అర్హులు. స్వతంత్రంగా ఉండేవారు, ఆరోగ్యంగా ఉన్నా కూడా మంచి స్నేహితులు కావాలి అనుకునేవారు మా వద్దకు రావచ్చు. వయోధికుల్ని తమ ఇంటి వాతావరణం మైమరిచిపోయేలా, ఇప్పటి జీవనశైలికి అనుగుణంగా శారీరక మానసిక ఒత్తిళ్లను తట్టుకునేలా వారిలో ధైర్యాన్ని నింపి వారి శేష జీవితాన్ని ఆనందంగా గడిపేలా మీకు చక్కటి తోడ్పాటును అందించటమే మా ఏకైక ఆశయం. ఇది పూర్తిగా ఉచితం. మన షైన్ ఓల్డేజ్ హోంలో అందించే సేవలు: అత్యంత సౌకర్యవంతమైన నివాసం, మంచి పోషకాహారం, వ్యక్తిగత శ్రద్ధ, స్నేహితులతో కలగలిసిన సంతోషకరమైన వాతావరణం, సంతోషాన్ని అందించే కార్యక్రమాలు. మన వృద్ధుల జీవితాలని వెలుగుగా మార్చుదాం. మీరు లేదా మీకు తెలిసిన వారు మంచి ప్రశాంతకర వాతావరణం కలిగిన OldAgeHome కోసం చూస్తుంటే మమ్మల్ని సంప్రదించండి. వాట్సాప్ ద్వారా సంప్రదించండి 8555954701. కలిసి వారి స్వర్ణయుగాల్ని వెలిగిద్దాం. మన లక్ష్యం వృద్ధులకు సురక్షితమైన, శాంతియుత, ప్రేమతో కూడిన వాతావరణాన్ని అందించటం. Shine old age home address: ప్లాట్ నం. 57, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కన, కమ్మ గూడ, తుర్కయాంజల్, హైదరాబాద్ 501510. సంప్రదించాల్సిన నంబర్ 8099990221.